స్టూడియోస్ అధినేత భువన గారు, అదేవిధంగా ఎస్పీ క్రియేషన్స్ అధినేత కూరగాయల మహేష్ గారు, మా మిత్రుడు మధు గారు, అదేవిధంగా ఎస్కేఎస్ కాలేజ్, ఎస్కేఎస్ స్కూల్స్ అధినేత శంకర్ సారు, మరియు గౌరవమైనటువంటి మా Prasad sir RTC department retired, మరి తదితరులంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఉత్సాహంగా ఉంది. ముఖ్యంగా తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకలను ఈరోజు మనం అనంతపురంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ రాయలసీమలో ఎంతోమంది కళాకారులు ఉన్నారు. Rayalaseema film chamber of commerce మేము తప్పకుండా మా అందరి సహకారంతో కూడా ఏర్పాటు చేయాలి అని ఒక నిర్ణయం ఈరోజు జరిగింది. అదేవిధంగా అనంతపూర్లో సినీ పరిశ్రమకు సంబంధించి సినిమా హబ్గా, సినిమా షూటింగ్లకు అనుగుణంగా అనంతపురంలో ప్రత్యేకించి అనంతపురంలోనే సినీ నిర్మాణం ప్రభుత్వం చేపట్టాలి. అదేవిధంగా సినీ నిర్మాణం కోసము ఒక 100 ఎకరాలు స్థలాన్ని ప్రభుత్వం కేటాయించి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని మరీ మరీ ప్రార్థిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలుగు సినిమా మూకీ నుంచి టాకీలోకి రావడంగా 1932న హెచ్ఎం రెడ్డి గారు భక్త ప్రహ్లాద సినిమా తీయడం జరిగింది. దాని మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. దానికి అనుబంధంగా Anantapuram chamber of commerce coordinator Sai Pavan గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు, నిర్మాతలు, కళా పోషకులు, సినీ ప్రేమికులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. ధన్యవాదాలు.
మూవీ సినిమా నుంచి వచ్చిన కళాకారులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మూవీ సినిమా నుంచి టాకీ సినిమాలకి వచ్చి 93 సంవత్సరాలు అయింది. కనుక ఈరోజు ఘనంగా ఈ వేడుక జరుపుకుంటున్నాము. ఈ కళాకారులు అందరికీ ప్రోత్సహిస్తూ మన జిల్లా అధికారులు అయితేనేమి, మంత్రివర్యులు అయితేనేమి మాకు సహాయం చేయవలసిందిగా మా మనన్న తెలియజేస్తూ ముగిస్తున్నాం.
శంకర్ సార్ చెప్పండి.
చెప్పండి సార్.
నమస్కారం అండి. ఇక్కడ అనంతపురం నుంచి సంజీవ్ రెడ్డి మాట్లాడేది. ఇక్కడ సాయి పవన్ గారు ఫిలిం ఛాంబర్ కోఆర్డినేటర్గా ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా ఫిలిం ఛాంబర్ కావచ్చు, గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు, మా రాయలసీమ నుంచి అనంతపురం జిల్లా నుంచి మా విన్నపం ఏమనగా, మేము ఇక్కడ కళాకారులు వేల మంది ఉన్నారు. కానీ ఇక్కడ ప్రతి ఒక్క గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా ఈ రాయలసీమ కరువు ప్రాంతము అది ఇదని చెప్పడమే ఉంది. కానీ కనీసం ఇలా కళాకారులకు ఇక్కడ 100 ఎకరాలు ఇచ్చేసి ఒక సీన్ నిర్మాణాని కోసం కానీ ఒక స్టూడియో కావచ్చు ఇట్లాంటివి కానీ మాటల్లో చెప్పడమే సరిపోయింది. కానీ చేతుల్లో చూపించే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఖచ్చితంగా చేస్తుంది. అందుకోసము వీళ్ళకి ఈ రోజు మేము విన్నపం ఏమనగా, ఒక పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, అనంతపురంలో మాకు 100 ఎకరాలు కేటాయించి ఇక్కడ సినీ స్టూడియో పరిశ్రమ ఏదైనా కానీ మాకు నెలకొల్పాలని విన్నవించుకుంటున్నాము.
పరిశ్రమను నెలకొల్పారు.
1932 నుంచి ఇక్కడ అనేక మంది హీరోలు కావచ్చు, సైడ్ యాక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, రాయలసీమలో ఫైనాన్స్ లేరు అనుకోకుండా గుంటకల్ అయితేనేమి, ధర్మవరం అయితేనేమి, హిందూపురం అయితేనేమి, అనంతపురం అయితేనేమి ప్రతి ఒక్కరు ఉన్నారండి. కానీ అనంతపురం మీద మీకు ఎంత ప్రేమ ఉందో మాకు అర్థమవుతుంది. ఈ సినీ ఫిలిం ఛాంబర్ కూడా మేము వేరే వ్యంగ్యంగా మాట్లాడలేదండి. మీ సహా సహకారం మాకు ఖచ్చితంగా మా రాయలసీమ కావాలని కోరుకుంటూ మీరు ఇక్కడ మీ గవర్నమెంట్ కూడా మీ ఫిలిం ఛాంబర్లు కూడా ఒక వినతి పత్రం ఇచ్చి ఈ రాయలసీమలో మాకు ఖచ్చితంగా మాకు సినీ ఫీల్డ్ గురించి ఇక్కడ కళాకారుల గురించి గవర్నమెంట్తో స్థలాలు ఇప్పిస్తూ మేము కూడా ఖచ్చితంగా జనసేన పార్టీలో ఉన్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఏదో వినతి పత్రం ఇచ్చేకి మా ఛాంబర్ తరఫున మా ఇక్కడ సాయి పవన్ తరఫున ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఏర్పాటు. Right, thank you.
సెలవు తీసుకుంటున్నాము. ధన్యవాదాలు.
AP film chamber of commerce ఆధ్వర్యంలో ఇక్కడ మేమంతా సమావేశం, సినీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళమంతా. మరి ఇక్కడ సినీ పరిశ్రమ ఆద్యమైనది కూడా ఆద్యురాలు రాయలసీమే. కానీ రాయలసీమలో సరి అయిన వసతులు లేక కళాకారులు కోకలు ఉన్నారు. కానీ వారిలోని ప్రతిభ పాటవాలన్నీ కూడా వెలికి తీసే ఒక స్టేజ్ ఛానల్ లేకపోవడం వల్ల ఇదంతా కోస్తా జిల్లాలకే పరిమితమై వాళ్ళే హైప్ చేయడం జరుగుతుంది. కానీ మాకు ఇక్కడ రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అనంతపురం కేంద్రంగా మాకు ఒక మంచి స్టూడియో కావాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి కళాకారులందరినీ కూడా మనకు సమావేశపరిచి ఒక వేదికగా ఉండి మనకు ఇక్కడి నుంచి కూడా మనకంత ఫిలిమ్స్ అంతా నిర్మాణం జరగాల, మళ్ళీ కళాకారులతో ప్రోత్సహించాలా, వారిలో ప్రతిభను వెలికి తీయాలని ఇక్కడ నేను ఆశిస్తూ అందరికీ సెలవు తీసుకుంటూ, నా పేరు KLN Prasad, retired RTC conductor.
ఈరోజు తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకల సందర్భంగా Cine
Chamber of.
Chamber of commerce వారి ఆధ్వర్యంలో కోఆర్డినేటర్గా ఎన్నికైనటువంటి గౌరవనీయులు డైరెక్టర్ సాయి పవన్ గారి ఆధ్వర్యంలో అనంతపూర్లో ఈరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా సినీ పరిశ్రమకు అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కళాకారులందరినీ గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ సినీ నిర్మాణం కూడా చేపడుతున్నాం. అందుకోసం ప్రభుత్వ సహాయ సహకారాలు అందించాలని, దానికి సంబంధించినటువంటి Rayalaseema chamber of cine chamber of కామర్స్కి office, మరి అదేవిధంగా స్టూడియోలో కూడా ప్రభుత్వ సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ఒక వేదిక కూడా తయారు చేసుకున్నాం. ఆ వేదిక ద్వారా ప్రభుత్వానికి మరి అదేవిధంగా అధికారులు కూడా మెమరాండం రూపంలో త్వరలోనే అందజేసి కళాకారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి మరి కలెక్టర్ దగ్గర మాట్లాడి ఆ తర్వాత ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అనంతపురం జిల్లా తరఫున ఒక మెమరాండం ఇవ్వడానికి సిద్ధపడాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ యొక్క తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకల్లో మేమందరూ పాలు పంచుకుంటున్నందుకు అభినందనలతో సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you.